అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం నేను మైక్ ఉందో లేదో చూసుకోకుండా మాట్లాడేశానండి. మైక్ కింద పడిపోయింది. మీరు వెనకాల వీడియోలో కనిపిస్తుందో లేదో తెలీదు. అయితే ఇప్పుడు వచ్చేసి మన పెళ్లి చూపులు మాట. అంటే ఒకరోజు ముఖ్యమంత్రి లాగా ఇదివరకు ఒకే ఒక్కడు మూవీలో లాగా ఇక్కడ కూడా ఏంటంటే ఒకరోజు పెళ్లి కొడుకు అయిపోవచ్చు మనం. ఈరోజు ఏంటంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఒకరోజు పెళ్లి కొడుకు అవుతారు. ఇదేంట్రా బాబు ఒక్కరోజు పెళ్లి కొడుకు అనుకుంటున్నారేమో, చూద్దాం రండి, మీకే చూపిస్తాను. ఆ కల్చర్ అంటే ఇదివరకు వాళ్ళు ఎలాగ పెళ్ళిళ్ళు చేసుకునేవారు, ఎలా చేసేవారు, ఇవన్నీ డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట ఇందులో ఈ వీడియోలో. మ్యాక్సిమం చెప్పేది ఏంటంటే మన ఇండియాలో కూడా కల్చర్స్ ఉంటాయి కదండి, సేమ్ ఆ టైప్లోనే, కాకపోతే మ్యారేజ్లో ఎలా జరుగుద్ది అది మాట. ఈరోజు రండి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వచ్చేసి పల్లకిలోకి ఎక్కుతున్నాం. ఇదిగోండి, ఇది కూడా పల్లకి. ఈ పల్లకీలో మనల్ని తీసుకెళ్ళి అమ్ముతారన్నమాట. అంటే అర్థం ఏంటంటే ఇదివరకు రాజకుమారుడు వస్తున్నాడో, రాజకుమారుడికి 25 సంవత్సరాలు, రాజకుమారుడు ఇంత వెయిట్గానే ఉన్నాడు, రాజకుమారుడు మంచి బాడీ ఉంది, రాజకుమారుడు ఇది చదువుకున్నాడు, రాజకుమారుడు అది చదువుకున్నాడు, సో ఎవరికన్నా నచ్చితే రండి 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 అంటే మొత్తం అక్కడ చుట్టుపక్కల ఉన్న పెళ్ళిళ్ళు అంటే పెళ్ళిళ్ళు జరగని వాళ్ళ పేరెంట్స్ వచ్చి సెలెక్ట్ చేసుకునేవారంట. అంటే ఇదివరకు మనం అదే స్వయంవరం లాగా అమ్మాయిల్ని అబ్బాయిలు సెలెక్ట్ చేసుకోవడం అదొకటైతే, అమ్మాయిలు ఒక పేరెంట్స్ వచ్చి సెలెక్ట్ చేసుకోవడం అది ఇంకోటి. సో ఇందులో ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చి సెలెక్ట్ చేసుకుంటారు. ఇదండి యాక్చువల్లీ ఇప్పుడు మనం చూపిస్తున్న పల్లకి, పూర్తి పల్లకి ఇది ఇలా ఉంటుంది.
No, not boy.
సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళ Parents వచ్చి మనం సెలెక్ట్ చేసుకుంటారు.
You, I don't want.
ఓకే ఇంత బాగుంది, వీడు బాగున్నాడు, ఓకే ఇది చాలా మంచి గుణగణాలు ఉన్నాయి అని అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రాణి గారికి మనోళ్ళు ఇస్తారన్నమాట. ఏంటంటే ఓకే రాణి గారు ఇదిగోండి చూడండి, వీడు చాలా మంచోడు, వీడిని పెళ్లి చేసుకోవడం చాలా మంచిది మీకు అని చెప్పేసి రాజ పురోహితుల్లాగా ఇస్తారన్నమాట. నేను మాత్రం చాలా ఎంబారసింగ్గా ఉన్నానండి. కారణం ఏంటంటే మొత్తం జనాలందరూ నన్నే చూస్తారు. కొంతమంది అడుగుతున్నారు, నిజంగానే అడుగుతున్నారు కొంతమంది, ఫారెన్ పెళ్లి కొడుకు అయితే మన ఏయ్ నాకు నచ్చాడు నాకు నచ్చాడు అంటున్నారు. దేవుడా, అయితే నాకు మొత్తంగా పెళ్లి చూపులు జరిగిపోతున్నాయన్నమాట మొత్తానికి ఇక్కడ. సో మీరు చెప్పండి, ఇలాగ మీకేమనిపిస్తుంది చెప్పండి. నిజంగా నాకైతే మాత్రం భలే ఉందండి. ఎందుకంటే పెళ్లి చూపుల్లాగా అది వాళ్ళు తీసుకెళ్ళటం ఏదో కల్చర్ అండి. మన ఇండియాలో కూడా ఉండేది మంచి మంచి కల్చర్స్ ఉండేది ఏంటంటే ఉంది కూడా, కాకపోతే చాలా తక్కువ మంది ఫాలో అవుతున్నారు ఇప్పుడైతే. ఇదివరకు పెళ్ళిళ్ళు అంటే ఓ నెల రోజులు 15 రోజులు ఉండేది, ఇప్పుడైతే ఒక రోజు 2 రోజులకి అయిపోయింది అది మాట. చూసారా ఎంత బాగా మోసుకెళ్తున్నారు నన్ను, కానీ బాగానే మోస్తున్నారండి వాళ్ళు. మళ్ళీ ఊపుతున్నారు, ఒక రకమైన రిథమాటిక్గా నడుస్తున్నారు. కొంతమంది అడుగుతారు, ఏ మా అమ్మాయిని చేసుకో మా అమ్మాయిని చేసుకో అంటున్నారు. సో కొంచెం ఎంబారసింగ్గా ఉంది, కాకపోతే బాగుందండి. నాకైతే భలే నచ్చేసిందండి. అదిగోండి ఎవరో వచ్చి చూసుకున్నారు, బాగున్నాడా బాగాలేదా అని చెప్పేసి.
సరిపోయింది నిజంగా. కొంతమంది నెంబర్లు కూడా అడుగుతున్నారు, కొంతమంది తీసుకుంటున్నారు, నా ఫోటోలు తీసుకుంటున్నారు. అది మాట. మొత్తానికి అదిగోండి కొంతమంది సెలెక్ట్లు కూడా చేసుకుంటున్నారు నన్ను. సరిపోయింది. అడుగుతున్నారన్నమాట, ఏ నీకు పెళ్ళి అయిందా లేదా, నీకు పెళ్ళి అయిందా లేదా అని. సరిపోయింది నిజంగా. ఇప్పుడు చేసి పంపించేస్తారన్నమాట. మా అమ్మ చూడాలి వీడియో, భలే అంటది. <laughs> ఇదండి పల్లకి మొత్తానికి. ఇందులో ఎక్కి తిరగాలంటే మనం కట్టాల్సింది వచ్చేసి 78 యాన్లండి. వాళ్ళు తీసుకెళ్తారు. ఇది మీకు ఎదురుకుండా కనిపిస్తుంది చూడండి, అది వచ్చేసి కటింగ్ మాట. పేపర్ కటింగ్ ఉంటుంది చూడండి అలాగా. అయితే రాజకుమారుడు ఖచ్చితంగా మంచి పేపర్ కటింగ్ చేయాలి, రాజకుమారుడు కానీ రాజకుమార్తె కానీ. వాళ్ళ పేపర్ కటింగ్లో ఎంత బాగా చేస్తే వాళ్ళు అంత అందంగా ఉన్నట్లు లెక్కంట. పేపర్ కటింగ్ చేసి ఫేస్ చూస్తాం ఏంటంటే, ఇదిగోండి మన క్వీనీని తీసుకొచ్చాను. క్వీనీని తీసుకొచ్చి సరదా కాసేపు ఆడ పెట్టామన్నమాట. పెడితే మంచి ఫోటోలు. అది అందరూ అనుకుంటున్నారు బొమ్మేమో బొమ్మేమో అనుకుంటున్నారు. మీరు చెప్పండి, క్వీనీ బొమ్మలానా ఉందా లేదా? <laughs> Hey Queenie, if you didn't open the eyes I'm going to marry someone else. Is that okay? <laughs> Hello, is that okay if I marry someone else? <laughs> No. <laughs> ఇంకోటి చేసుకొని అవుదంటే సరిపోయింది. ఇదిగోండి అక్కడికి వచ్చిన వాళ్ళు ఇలాగమాట. అంటే రియల్గా పెళ్లి చేసేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు అక్కడికి వచ్చి పేరు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు. నైట్ టైం అయితే ఇంకా అదంతా అయిపోయిన తర్వాత నైట్ టైం ఉంటుందన్నమాట. నైట్ టైం ఏంటంటే ఇదిగోండి ఇలాగ డ్యాన్సులు ఉంటాయి. కారణం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొవిన్స్కి సంబంధించిన క్వీన్స్ వస్తారన్నమాట. వాళ్ళు వచ్చి రాజకుమారిని సెలెక్ట్ చేసుకుంటారు. అంటే అదిగోండి ఆ వెనకాల చూసారా, ఆ షిప్ నుంచే క్వీన్ వస్తుందన్నమాట. అయితే ఆ క్వీన్ వచ్చినప్పుడు ఆ క్వీన్ ఏ ప్రాంతానికి సంబంధించిందో ఆ ప్రాంతానికి సంబంధించిన నృత్యం ఉంటుంది. మనకు ఉంటుంది చూడండి, ఆంధ్రాకు వచ్చేసి కథక్, తమిళనాడుకు వచ్చేసి భరతనాట్యం, ఇలాగ ఒక్కొక్క ఒక్కొక్క ప్రొవిన్స్కి ఒక్కొక్క మనకి ఎలాగ డ్యాన్సు వేషధారణ ఎలా డిఫరెంట్గా ఉంటాయో చైనాలో కూడా అలాగే ఉండేయంట. సో ఆ రాణిగారు వచ్చి సెలెక్ట్ చేసుకునే ముందు రాణిగారికి సంబంధించిన అదే ఆ లోకల్ డ్యాన్స్, ఆ ఫోక్ డ్యాన్సో కావచ్చు, ట్రెడిషనల్ డ్యాన్సే కావచ్చు, వాళ్ళు డ్యాన్స్ చేస్తారన్నమాట. డ్యాన్స్ చేసి వాళ్ళు మనల్ని నెప్పిస్తారు. ఇక్కడ ఉన్నారు చూడండి అబ్బాయిలు అందరూ కూర్చున్నారు చూడండి క్యూనిగా. సో అబ్బాయిలు అందరూ క్యూలు కడతారన్నమాట. క్యూలు కట్టి మేడం గారి గురించి ఎంట్రీ, మేడం గారి ఎంట్రీ గురించి వెయిట్ చేస్తారు. సో వాళ్ళ డ్యాన్స్ అన్నమాట ఇవన్నీ, వాళ్ళ డ్యాన్సులు చూపించుకోవటం. ఇది ఒక విధంగా చెప్పాలంటే నాకు చాలా ఇంప్రెస్ అయిన విషయం అండి. ఎందుకంటే మీరే చూడండి, వాళ్ళు వేరే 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 ఎప్పుడెప్పటి నుంచో ఉన్న పాత పాత ట్రెడిషన్లు అన్నీ తీసుకొచ్చారు ఎదురుగుండా. ఒక్కసారిగా అన్ని ట్రెడిషన్లు చూడడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళు చేసింది తక్కువ టైమే, కాకపోతే అన్ని ట్రెడిషన్లు ఒక్కసారిగా చూడడానికి కుదిరింది. నాకు అసలు కూర్చోడానికి ప్లేస్ దొరకలేదండి. కాకపోతే వాళ్ళకి ఏదో బతిమాలుకుని, ఒరే నాన్న నేను ఒక యూట్యూబర్ని నాన్న, కొంచెం మీ కల్చర్ గురించి చూస్తా అంటే, అబ్బాయి కల్చర్ గురించి చేసేటట్టు మీకు వెనకాల ఎందుకు ఎదరికొచ్చాయని చెప్పేసి ఎదరికి తీసుకొచ్చారు. కాకపోతే ఆ మధ్యలో నుంచుంటే మరీ అసహ్యంగా ఉంటుందని చెప్పేసి పక్కొచ్చి తీస్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళందరూ ఉన్నారు. ఇది చూడు, ఈ అమ్మాయి చూడు, అంత మాట మధ్యలోకి వచ్చేది కెమెరాకి. ఎన్ని పాటలు డిలీట్ చేశానో ఆ అమ్మాయిది.
సో అదండి. రకరకాల కల్చర్ నుంచి రకరకాలుగా డ్యాన్సులన్నమాట. ఈ డ్యాన్సులంతా అయిన తర్వాత అప్పుడు మేడం గారు లోపల నుంచి ఎంట్రీ ఇస్తారు. ఓ రకమైన సాంగ్‌తో ఎంట్రీ ఇస్తారంట. చూద్దాం రండి ఆ సాంగ్ ఏంటో. ఎప్పుడు ఎంట్రీ ఇస్తారో ఏంటో. అదిగోండి ఎంట్రీ ఇచ్చేశారు. మీకు కనిపిస్తుందా లేదండి మేడం గారు? అదిగోండి పైన. దేవుడా! అంత దూరం నుంచి ఎలా ఫేస్ సెలెక్ట్ చేసుకుంటారండి బాబు. అదిగోండి అలా వచ్చి ఆ మేడం గారు 2, 3 సాంగ్స్ సింగ్ చేస్తారన్నమాట పైనుంచి. అదిగోండి అలాగా. అలా పాడితే అప్పుడు మనోళ్ళు కింద ఉన్నోళ్ళందరూ గిలగిలగిలగిల వాడిపోయి చూసి, అమ్మో! క్వీన్ గారు ఎంత బాగున్నారు. ఇప్పుడు నన్ను సెలెక్ట్ చేసుకోండి, నన్ను సెలెక్ట్ చేసుకోండి అంటే వాళ్ళకి ఒక రకమైన ఏంటి టెస్టులు ఉంటాయంట. ఆ టెస్ట్‌లన్నీ పాస్ అయితే అప్పుడే లోపలికి వెళ్ళాలంట. అది మాట. కాకపోతే ఆ టెస్టులు మాత్రం మనం చేయలేండి. ఎందుకంటే ఇప్పుడు మన కర్ర సాము, కత్తి సాములు చేసే టెస్టులు ఇప్పుడు అంత సీన్ లేదు మనకు ఇప్పుడు ప్రస్తుతానికి. సో చెయ్యం. కానీ అదిగోండి ఆ పైన చూసారా క్వీన్ కనబడుతుందో లేదో మీకు తెలియట్లేదు. నాకు తెలియట్లేదు. ఎందుకంటే నైట్ టైం కదండి, జూమ్ అవుట్, జూమ్ ఇన్ చేయలేకపోతున్నాను. దానివల్ల ఆ అమ్మాయిని మాత్రం క్లియర్‌గా తీయలేకపోయినా ఏమనుకోకండి. సో ఆ అమ్మాయి కిందకు వచ్చేసిందన్నమాట. ఇప్పుడు అర్థమైందండి మీకు? అంటే ఆ అమ్మాయి కిందకు వచ్చేసి ఇక్కడ డ్యాన్స్ చేస్తుందన్నమాట. అంటే ఇద్దరు అమ్మాయిలండి, అదే ట్విన్స్, ఆ పైన ఉన్న అమ్మాయి కింద ఉన్న అమ్మాయి. కాకపోతే ఆ అమ్మాయి అలా కిందకు వస్తుందంట. వచ్చి తన డ్యాన్స్ చూపిస్తుందంట. అక్కడ ఉన్న రాజకుమారులకి తన డ్యాన్స్ చూపిస్తుందంట, వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ని. చూపించిన తర్వాత అయ్యి వెనకాల డ్యాన్స్ చూడండి, ఇది మృగరాజు మూవీలో ఏదో సాంగ్ ఉంటుంది చూడండి, అలాగుంది అది. నిజంగా సరిపోయింది. అంటే ఒక్కొక్క అదిగోండి మృగరాజు స్టెప్పే కూడా ఉంది ఇంకా. అదండి. సో అలా క్వీన్ గారు వచ్చి కిందకు వచ్చి డ్యాన్స్ చేస్తారన్నమాట. ఇంకా దాంతోపాటు ఇదిగోండి రకరకాల రకరకాల ఈ డప్పులు. మనకి కర్ణాటకను లేదా కేరళ అనుకుంటా. కేరళలో డప్పులు బాగా కొడతారు కదండి, అమ్మాయిలు కొడతారు. అలాగే వీళ్ళకి కూడా అన్నమాట. సో మేడం గారు డప్పులు కొడతారు. అబ్బా నాకు ఆ ఎదర సీటు దొరకలేదని ఎంత బాధపడుతున్నానో తెలియదండి. ఎందుకంటే పాపం వీళ్ళు నాకు సీటు వెనకాల ఎక్కడో ఉంటే పాపం తీసుకొచ్చి ఎదర కూర్చోబెట్టారండి. ఆ విషయాన్ని మెచ్చుకోవాలి. మరీ సెంటర్లోకి వెళ్ళి నుంచి వాళ్ళందరినీ ఆపేయలేం కదండి. సో వెళ్ళలేకపోయాను, ఏమనుకోకండి. ఎందుకంటే అక్కడికే నేను నుంచుంటే వెనకాల నుంచి ఓ గగ్గోలు పెడుతున్నారు జనాలు. కానీ పాపం ఆ ఈవెంట్ వాళ్ళు చెప్పారు మా వాడే మా గురించి వచ్చి తీస్తున్నారని చెప్పేసి. మెచ్చుకోవచ్చు ఆ విషయంలో. ఎందుకంటే యూట్యూబర్స్ని వాళ్ళ ట్రెడిషన్ని తీసేటప్పుడు బాగా ఎంకరేజ్ చేస్తారండి ఇలా నిజంగా. ఇదిగోండి ఇంకొక విషయం అండి, ఇప్పుడే తెలిసిన నాకు పైనుంచి వచ్చిన ఆకాశ రావణ రిపోర్ట్ ఏంటంటే వీళ్ళకి క్యూఆర్ కోడ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ ఉన్న అమ్మాయిలు వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు చూడు, వాళ్ళకి క్యూఆర్ కోడ్స్ ఉంటాయి. ఆ క్యూఆర్ కోడ్స్ కావాలంటే మనం ఒక 15 యాన్స్ పెట్టి ఒక బుక్ ఉంటుంది, ఆ బుక్ తీసుకోవాలి. ఆ క్యూఆర్ కోడ్లో ఏముంటుందంటే ఎవరెవరికి ఎక్కడికి పెళ్ళిళ్ళు కాలేదో వాళ్ళందరి డీటెయిల్స్తో ఇన్ఫర్మేషన్తో అన్నీ ఉంటాయి. కాదు మన డీటెయిల్స్ మన ఇన్ఫర్మేషన్ కూడా అందులో పెట్టొచ్చు, అది మాట. అయితే ఆ బుక్ తీసుకుని మీకు ఎవరన్నా నచ్చితే ఆ బుక్లో ఉన్న అమ్మాయిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, అదే ఆన్లైన్లో. ఇది చూసారా, అబ్బా ఏం విన్యాసాలు, ఇదివరకు రాజులు ఇలా చేసేవారంట. ఆ రాణిగారు చూడండి గాల్లో ఎగిరొచ్చేస్తుంది, సరిపోయింది. ఈ టైంలో మనం చేయమంటే మనం ఎలా చేస్తామండి బాబు. అయితే ఆ క్యూఆర్ కోడ్లో ఆ బుక్లో మనం రిజిస్టర్ చేయించుకుంటే నువ్వంటే ఎవరికైనా ఇష్టం ఉన్నా, నీకు ఎవరన్నా ఇష్టం ఉన్నా నువ్వు కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. కాంటాక్ట్ అయ్యి వాళ్ళు నువ్వు ఓకే అయితే ఆ తర్వాత ఇందాక మీకు చూపించాను చూడండి పెళ్ళి, అలాగా ఇందాక చూపించిన అతను అలాగే ఇందులోనే అయ్యాడన్నమాట. సో పెళ్లి చేసుకున్నాడు తను. ఇంకా ఇదిగోండి ఇంకో క్వీన్ వచ్చింది. వామ్మో ఎంతమంది ఉన్నారండి ఓ క్వీన్లు, సరిపోయారు. సో మీకు ఎవరన్నా నచ్చారో అని చెప్పండి, వెంటనే మీ పేరు అడ్రస్ పంపిస్తే ఆ క్యూఆర్ కోడ్లో పెట్టేస్తాను. పెట్టేటప్పుడు మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళకి ఏ కంట్రీ ఈ కంట్రీ అని ఏం ఉండదండి, నిజంగా చెప్తున్నాను, అంత రేసిస్ట్ ఏం కాదు. కొన్ని ఏరియాల్లో ఉంటాయండి రేసిస్టులు, కానీ ఇక్కడ మాత్రం కాదు. సో చాలామంది ఫారినర్స్ కూడా ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకున్నారు. సో మీరు ఎవరికన్నా మీ డీటెయిల్స్ కావాలంటే నన్ను పంపించండి, నేను ఖచ్చితంగా క్యూఆర్ కోడ్లో పెట్టిస్తాను. నేను మీ డీటెయిల్స్ పెట్టించి మీకు ఫోటో పెడతాను, సరిపోద్దండి. ఈ రోజు మాత్రం నాకు తెలిసిన వరకు కామెంట్ సెక్షన్ దద్దలు ఆడిపోవాలి నిజంగా. ఫోటో మీ డీటెయిల్స్ పంపించండి, మీ డీటెయిల్స్తో పాటు మీ ఈమెయిల్ ఏదైనా పంపిస్తే అందులో ఫోటో తీసి నేను పెట్టేస్తాను. సో అదండి మీకు నేను ఇచ్చే ఆఫర్ ఈసారి, ఎందుకంటే అంత సపోర్ట్ చేస్తున్నందుకు. Bye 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 bye. ఎంతమంది bye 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 bye. ఒరే చేలాగేస్తుందిరా బాబు. Bye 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 bye. చూడండి ఇందులో ఎవరికైనా నచ్చారో అని చూడండి ఒకసారి. వాళ్ళ మొహాలు మీకు చూస్తే అన్నీ ఒకేలా అనిపిస్తాయండి, కాకపోతే ఫోటోలు తేడాగానే ఉంటాయి. చూడండి అదిగోండి. Bye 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 bye. ఓరి నాయనోయ్ ఎంతమంది చూసారా, వెనకాల వస్తున్నారు చూడండి, వాళ్ళు కూడా యూట్యూబర్లేనండోయ్, అలాగే కొరియన్స్ అంట. అది మొత్తానికి ఇది. అదిగోండి క్వీన్ గారు పైనుంచి టాటా చెప్తున్నారు మనకి. సో ఎవరన్నా నచ్చితే మీకు క్యూఆర్ కోడ్లు పంపించేయండి. అది క్యూఆర్ కోడ్లు నేను పెడతాను, మీ డీటెయిల్స్ నాకు కింద ఆన్లైన్లో పెట్టండి, అదే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నిజంగా పెట్టించి మీకు ఆ ఫోటో పంపిస్తాను. నిజంగా మీకు కూడా కావాలంటే మీరు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు ఆ తర్వాత. <laughs> సో అదండి. సో ఈ వీళ్ళకి ఇప్పుడు బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా నెక్స్ట్ టైం వెళ్ళాలి. ఏంటంటే వీళ్ళు చెప్పారు కదండి వాళ్ళ కింగ్స్ వాళ్ళ ప్రిన్సెస్లు కూడా ఏదో చేస్తారని చెప్పేసి అలాగ కొన్ని స్టంట్లు చూపిస్తారండి. మోల్టన్ అల్యూమినియం కానీ మోల్టన్ ఐరన్ కానీ ఉంటుంది చూడండి, మోల్టన్ స్టీల్ కానీ, అవి పైనుంచి మీద పోసేసుకుంటారంటండి ఏదో డ్రెస్సులు చేసి. అదిగోండి చూసారా, అవి దెబ్బలు దెబ్బలు కూడా చూడండి, మోల్టన్ స్టీలో మోల్టన్ అల్యూమినియం ఏదో మెటల్ మాట అది. ఆ మెటల్ పైనుంచి కింద పోసేసుకుంటారు. ఏంటంటే ఎలా కనిపిద్ది అంటే ఏదో నిప్పుల వర్షం నుంచి బయటకు వచ్చినట్టు. అదిగోండి ఒక్కసారి చూడండి, ఆ నిప్పులతో చెలగాట వాడి తన టాలెంట్ని అలా చూపిస్తాడనమాట బయటికి. అంటే హీరోయిన్ పడిపోద్దని ఇంకేం లేదు. ఇప్పుడు మనోళ్ళు ఉంటారు చూడండి, బైకులు వీలీలు గీలీలు చేస్తారు. అలాగా ఇన్ని చేస్తున్నప్పుడు సడన్గా పక్కన ఉన్న ఒక కిన్నెర గడ్డలో ఒక సిచ్యువేషన్ అయింది. ఆ సిచ్యువేషన్ ఏంటో లాస్ట్ చెప్తానండి మీకు. ఇది చూడండి, మన బాడీలో ఉన్న కీ సిస్టమ్ అన్నమాట. అంటే ఇక్కడ ఉన్న చైనీస్ వాళ్ళందరూ ఇలా చెప్పారు, ఒక స్టార్ లాగా లోపల వస్తే నువ్వు సూపర్ మాట, నువ్వు ప్రిన్సే, నువ్వు బిఫోర్ లైఫ్లో నువ్వు ప్రిన్స్ అంట. సో చాలామంది ట్రై చేశారు, ఎవరికీ స్టార్ రాలేదండి, నిజంగా రాలేదు చాలా వరకు. కానీ స్పెషల్ ఏంటో అది ఎందుకు అలాగైందో నాకు ఇప్పుడు కూడా తెలియదు. ఇదిగోండి నేను ట్రై చేస్తాను, నాకు స్టార్ వచ్చిందో లేదో మీరు చెప్పండి. ఇదిగోండి నిజంగా స్టార్ వచ్చిందండి. అంటే నేను బిఫోర్ లైఫ్ నేను ఒక ప్రిన్స్ మాట. ఇలాగ స్టార్ వస్తే వాళ్ళు వెంటనే సెలెక్ట్ చేసుకుంటారంట పెళ్ళికి. బా బా బా. సో మనకు మంచి ఆఫర్స్ వస్తాయన్నమాట ఇక్కడ. చూసారా, అదిగో స్టార్. వీళ్ళందరూ షాక్ అయిపోతారు, ఇదేంటి తినకొచ్చేస్తుంది స్టార్ అని చెప్పేసి. అది మాట. సో చిన్నపిల్లల గేమ్స్ ఉంటాయండి అక్కడ. అంటే మన ఇంటి మన పెళ్ళిళ్ళు ఆడతారు చూడండి అలాగమాట. ఇక్కడ ఏంటంటే ఓ చిన్న నాటకం. మనకి ఇదివరకు అరుంధతి నక్షత్రం ఎలా చూపించి ఎలా ఉండాలని చూపించేవారో అలాగే ఈ నాటకం అన్నమాట. ప్రతి పెళ్లిలో ఈ నాటకం చూపించి నువ్వు ఎంత బలంగా ఉండాలని చూపించేవారు అన్నమాట. ఈ నాటకం స్పెషాలిటీ ఏంటంటే తనకి ఇద్దరు పెళ్ళాలు. ఆ ఇద్దరు పెళ్ళాలని వదిలి తను బయటికి వెళ్ళగానే అక్కడికి ఒక దుండగులు వచ్చేసి, వాళ్ళ కింగ్కి సంబంధించిన దుండగుడు మాట. వాళ్ళు వచ్చేసి ఆ ఇద్దరు అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోదాం అనుకుంటారు. అప్పుడు హీరో గారు ఎంట్రీ మాట. అంటే తనకి శక్తి లేదు, తన పేద కుటుంబమే, కాకపోతే కొంచెం ఫైటింగ్ వచ్చినోడు, కాకపోతే వాళ్ళందరినీ ఎదిరించి వాళ్ళని ఎలా కాపాడుకుంటున్నాడు అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నీకు పవర్ ఉన్నా లేకపోయినా నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయికి నిన్ను నువ్వు కాపాడుకుని వాళ్ళు కాపాడే శక్తి నీకు ఉండాలి అని చూపిస్తామాట. సో తను ఏం చేస్తాడంటే ఏదో చేసి మంత్రం కంత్రం చేసి మొత్తానికి వాళ్ళతో ఫైట్ చేసి వాళ్ళని ఇదే తను ఏమంటారు ఆ అమ్మాయిని కాపాడేస్తాడు. సో అది మాట. సో మొత్తానికి ఇలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు చూపిస్తారు. మనకి అరుంధతి నక్షత్రం చూపించి ఎలా చూపించుకోవాలో చైనాలో అరుంధతి కనిపించదేమో అండి, మరి నాకు తెలీదు. సో మామూలుగానే వీసాలు ఎవరికి అది ఎవరికే అరుంధతి. సో దానివల్ల అరుంధతి దేవుని చూడడం కుదరదు కాబట్టి ప్రస్తుతానికి వీళ్ళు ఇదిగోండి ఇలాగ ఫైటింగ్లు గీటింగ్లు చేసి ఈ కుంఫులు ఇవన్నీ అప్పటి నుంచేనండి బాబు. గాళ్ళు కొట్టగానే గాళ్ళు ఎగిరిపోవడాలు, పక్క తిరిగిపోవడాలు అవన్నీ చూపించేసి అదిగోండి ఓడిచ్చేసాడు అనమాట. ఓడిచ్చేసి తన భార్యను కాపాడేసుకున్నారు. ఇప్పుడు ఎలా కాపాడుకున్నారో బాబు నీ భార్యని అంటే అప్పుడు మనం అడిగే క్వశ్చన్లు అన్నిటికీ ఆన్సర్ చెప్తాడు ఇతనే అనమాట. ఇతనే ఇందాక సైకిల్ వచ్చింది అతను. అయితే ఇందాక చెప్పాను కానీ కిన్నర్ గార్డెన్లో ఒకటి చూసానని చెప్పేసి దాంతో రేపు పొద్దున్న మీరు అదే నెక్స్ట్ వీడియో అండి ఇదే. ఇది గాడిదల ప్లేస్ మాట. ఇక్కడ గాడిదలు ఎక్కువ ఉంటాయి అన్నమాట చైనాలో ఈ ప్లేస్లో. అయితే గాడిదల చేత ఇవన్నీ చేయిస్తారు. దీన్ని షౌమీ అంటారు, అంటే చిన్న రైస్ అని అర్థం. సో మన ఏమంటారు, నూకలు అంటాం ఏమంటారో గుర్తులేదు. సో దీని గురించి నెక్స్ట్ వీడియో అండి. ఈ విలేజ్ అంతా దీని స్పెషాలిటీ ఉంటుంది. సో మొత్తానికి మన పెళ్లి చూపులు అయిపోయి ఒక రకంగా ఎంజాయ్ చేసి ఈ రోజు ఎందుకు ఈ రోజు ఇలాగే ఎండ్ చేస్తున్నాం అన్నమాట వీడియోని. ఈ ఫ్లయర్ క్రాకర్స్ అలా నడుచుకుంటూ వస్తుంటే తను ఒక అతను చూసి నాకు ఇచ్చాడు గిఫ్ట్గా. గిఫ్ట్ అంటే గిఫ్ట్ అని కాదులేండి, వాడు ఏమన్నా అంటే ఒరే ఇది ఒక 60 ఏళ్ళు ఉంటుంది, నీకు 30 ఏళ్ళకి ఇచ్చేస్తా అంటే పోన్లే ఎలాగో ఓ ఫైర్ క్రాకర్లు పేల్చాలని ఆశగా ఉంది, సో కొనేసుకున్నాను. అది ఈరోజు దీపావళి సెలబ్రేషన్ అన్నమాట. ఎందుకో మీకు చెప్తున్నాను కదండి, సింధూరం, మన సింధూరం సెలబ్రేట్ చేసుకుంటున్నాను. దానికన్నా ఎక్కువ మాట్లాడలేరండి నేనున్న కంట్రీలో. సో ఇది మన భారతదేశానికి సింధూరానికి నేను పంపించిన ఒక చిన్నది క్లిప్ అంతే. ఎందుకంటే నేనున్న ఏరియాలో నేను ఏం మాట్లాడకూడదండి దాని గురించి. సో ఇది మాత్రం ఇలా చేసి నా ప్రేమను నేను సాదుకుంటున్నాను అంతే, ఇంకేం లేదు, దాని మించి ఏం లేదు. సో అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంటిల్ నెక్స్ట్ వీడియో, మీ రాజేష్. జై హింద్.